మీరే కదా హాయ్ ఇట్స్ మీ లతిక నిన్న నైట్ ఫేస్బుక్ లో చాట్ చేశాం కదా నేను ఫేస్బుక్ లోనే లేను నీతో చాట్ చేసింది నేను కాదు తప్పకుండా మా వాళ్లే అంటారు నూను మీరే కదా ఎట్టి పరిస్థితిలో త్రీ మంత్స్ లో పెళ్లి జరగాల్సిందే అన్నారు నేను కూడా బ్లషింగ్ ఇమోజీ పెట్టాను గుర్తుందా లతిక లతిక నాకు పెళ్లి మీద ఆసక్తి లేదు సూటిగా శోభనానికైతే సిద్ధం ఏమంటావు అసత్యూ ఇంత ముద్దొచ్చి అమ్మాయిని పంపిస్తే రెండు నిమిషాలు కూడా మాట్లాడలేదు మా బాస్ వాళ్ళ ఆగలేదు

ఏంటి నాన్న నువ్వు రైట్ నిన్ను నేనేం చేశాను సార్ నిన్ను కాదు లేరా పెద్ద పట్టించుకోకు వెళ్ళిపోయారు సార్ ఏ ఇందాక లెక్క పెర్రా అవును సార్ ట్వంటీ ఫోర్ గర్ల్స్ వన్ మూమెన్ ట్వంటీ ఫైవ్ కదా ఇది ఏమైనా స్వామివారం అనుకుంటున్నారేంటి అదే కదా మరి వాళ్ళ చాలసం కాకపోతే మీరు ఏమైనా మనమధుడా మనమధుడే వాళ్ళ పర్స్పెక్టివ్ ఐ మీన్

నువ్వు నా కొడుకు నేనేగా చేయాలి ఇంకెన్నాళ్ళని వాళ్ళు చేస్తారు అమ్మా అవన్నీ వదిలే అమ్మా నేను చూసుకుంటా కదా ఏం చూసుకుంటా అమ్మ అంటే రాజీనామా లేని ఉద్యోగం రా ఏదైనా జరగాల్సిన వయసులో జరిగితేనే బాగుంటుందిరా అది కూడా దానికి అది ఏమంటారు వర్జిన్ నువ్వు ఇంకా వర్జినే కదురా మా మరి మా జీవితంలో శోభనం కన్నా సంతోషమే ముఖ్యం అమ్మా మీరు వర్జిన సార్ కొంచెం కూడా హిస్టేషన్ లేకుండా అంత కాన్ఫిడెంట్ గా ఇలా చెప్పారు బాస్ ఇట్ టెక్స్ గట్స్ బాస్

పెళ్ళనే కాదు ప్రతి మనిషికి జీవితంలో ఓ తోడు ఉండాలి రోజంతా మీ అందరితో ఎంతో సంతోషంగా ఉందా ఒక్కసారి నా గదిలోకి వెళ్ళి తలుపేసుకోగానే కంటికి నిద్రకి మధ్య కన్నీళ్లు అడ్డొస్తాయి మీ నాన్నే గుర్తొస్తారు తోడు లేని జీవితం ఎంత బాధగా ఉంటుందో నీకు తెలియదురా ఒంటరిగా బతకడం బాగుంటుందేమో కానీ అతి నెమ్మదిగా ఒంటరితనంగా కూడా లేకపోతే నువ్వు తట్టుకోలేవు నేను పోయే నీకు ఒక రోడ్ ఉండకపోతే మనసులో ఆ బాధతోనే నేను చచ్చిపోతాను రా ఏంటమ్మా అమ్మా ఏమంది బాస్ పాపంరా అమ్మ చాలా బాధపడుతుంది తను పోయాక నాకు తోడుండాలని అమ్మ అంటుంది కానీ కాపురం చేయాల్సింది నేను కదరా ఆ బాధ ఎవడు పడతాడు కరెక్టే బాస్ అందరికీ డాక్టర్ అవ్వాలి ఉంటుంది కానీ అందరూ ఏమీపీఎస్ చేయలేరు కదా అమ్మ సంతోషంగా ఉండాలిరా అని నేను పెళ్లి చేసుకోకూడదు నీకు పెళ్లి వద్దులేరా నచ్చినట్టు ఉండు అని వాళ్లే అనాలి ఏదోటి చేయాలి ఒక్కోసారి అనుకోకుండా కొంతమంది మన జీవితంలోకి వచ్చి ఎందుకు వచ్చారో తెలిసి లోపే మన దారి మార్చి వెళ్ళిపోతా ప్లీజ్ నేను ఇప్పుడే దూకిస్తాను लास्ट टाइम वोक सारे मिम्मा ने చూడాలనిపించింది అంతకే ఫోన్ చేసి రమన్నా సారీ ప్లీజ్ నా మాట విను ఇటు చెయ్ రే ఆబ్రా సర్ ఎందుకు వస్ ఆబ్రా కి ఎందుకు వస్ నాన ప్లీజ్ నాకు వేరే తారలేద నాన్నా సారీ ఏ మనినా 나오కోలే మనినా సారీ సారీ నేను నీలా ఒక ఫేమస్ ఆర్కిటెక్ట్ అవ్వాలని ఎన్నో కళ్ళు కన్నావని నాకు తెలుసు చాలా అడ్డమెంట్గా ఆ కోర్స్ జాయిన్ అయ్యాను కానీ ఒక్క సెమిస్టర్లో తెలిసిపోయింది నాన్న నేను కనీసం పాస్ కూడా అవ్వనని

మా నాన్న కంటే ఎక్కువ చేస్తున్నావు నేనే ఆర్కిటెక్చర్ వద్దు యాక్టింగ్ కోర్స్ చేయాలని డ్రామా చేస్తుంటే చెలగొట్టేలా ఉన్నావు యాక్టింగ్ ఈవిడ యాక్టింగ్ కోర్స్ గొప్ప నటి అవుతుందిరా ఖచ్చితంగా జాగ్రత్త మళ్ళీ దూకుతుందేమో పదండి సరే కిషోరా ఆ అమ్మాయి నాకు దారి చూపించింది కానీ వెంటనే నాకు కాఫీ కావాలి కూర్చుని ఓ పథకం వేయాలి కానీ కషాంధ్రంలో కాదు ఇక్కడే ఉంటే మా అక్కలు వేరే అమ్మాయిని పంపుతారు వేరే ప్రాంతానికి తీసుకెళ్ళి ప్రాంతమా సార్ నాకు తెలిసిన ఒక ప్రాంతం ఉంది సార్ అంటే వేరే చోటు నేను ఎక్కడికి తీసుకెళ్తాను కానీ మీరే హెల్ప్ చేయాలి ఒక అమ్మాయిని అరువు తెచ్చుకోవాలి ఆ అమ్మాయి నా ప్రేస్ గా నటించి మా వాళ్ళని ఆకట్టుకోవాలి అంటే నాకు అక్కడ తెలిసిన వెయిటర్స్ ఉంది సార్ చాలా బాగుంటుంది సార్ మేమిద్దరం పెళ్లికి సిద్ధమని వాళ్ళు మాకు ముహూర్తం పెడతారు అంటే మంత్లీ త్రీ టైమ్స్ అయినా సరే అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయిని అడ్మైర్ చేస్తూ ఉంటాను సార్ ఈ భాషలో చెప్పాలంటే సైట్ కొడుతుంటాను సార్ పెళ్లికి కొన్ని రోజుల ముందు సరిగ్గా పెళ్లి రోజునే నేను పెళ్లి పందిట్లో ఎదురు చూస్తుండగా ఆ అమ్మాయి నాకు ఉత్తరం పంపించి అదృశ్యమైపోవాలి నా పరువు పోయి నేను దిగ్భ్రాంతికి గురై కృంగి కృషించిపోతాను ఇక మా వాళ్ళు జన్మలో నా జోలికి రాదు